ఈ సైంటిస్టు ఈ ఏలియన్ కి ప్రతిరోజు సినిమా చూపించేవాడు. ఈ విషయం సైంటిస్ట్ కి తెలియదు, తన పని మనిషి దాక్కుని ఈ దృశ్యాన్నంతా చూస్తోందని. సైంటిస్ట్ వెళ్లిపోయిన తర్వాత లీసా అక్కడికి వచ్చి ఆ ఏలియన్ కి తినడానికి ఆహార పదార్థాన్ని ఇస్తుంది. మన భూమి పైన ఈ ఏలియన్ ఎవరినైనా నమ్ముతోందంటే అది లీసాని ఒక్కటే. ఒక రోజు ఈ సైంటిస్టులందరూ కలిసి ఆ ఏలియన్ ని ఆ దేవుడి దగ్గరికి పంపిద్దామని మాట్లాడుకుంటూ ఉంటారు. లీసా వీళ్ళ మాటలని విని చాలా భయపడిపోతుంది. ఇంకా ఈమె ఇలా ఫిక్స్ అవుతుంది, ఎట్లాగైనా చేసి ఈ ఏలియన్ ని కాపాడాలి అని. తర్వాత రోజు లీసా క్లీనింగ్ ఉంది అని మిలిటరీ ల్యాబ్ లోపలికి వచ్చేస్తుంది. ఇక్కడ నుంచి ఏలియన్ ని బయటకు తీసుకుని వెళ్ళడం అంటే అంత సులభమైన విషయం ఏమీ కాదు. దీంతో లీసా ల్యాబ్ కెమెరాని పైన ఫిక్స్ చేస్తుంది. సమయం చూసుకొని ఏలియన్ కున్న సంఖ్యలన్నీ కూడా తీసేస్తుంది. లీసా తర్వాత ఆ ఏలియన్ ని బట్టల కింద దాపెట్టి బయటకు తీసుకుని వెళ్తూ ఉంటుంది. గత రెండు సంవత్సరాలుగా లీసా ఇక్కడ పనిచేస్తుంది. దీంతో ఎటువంటి చెకింగ్ లేకుండా ఈమె చాలా ఈజీగా బయటకు వచ్చేస్తుంది. ఏలియన్ బ్రతికి ఉండాలంటే దీనికి నీళ్లు కావాలి. దీంతో లీసా తన బాత్ టబ్ లో నీళ్లని నింపి ఆ ఏలియన్ ని పెడుతుంది. తర్వాత రోజు లీసా ఆర్మీ ల్యాబ్ లోపలికి వెళ్ళగా ఈమెకు తెలుస్తుంది ఆర్మీ వాళ్ళు ప్రతి ఒక్క సైంటిస్ట్ ఇంటిని సెర్చ్ చేస్తున్నారని. ఇక్కడ చూస్తే ఈ ఏలియన్ లీసా పిల్లిని తినేస్తుంది. ఇంకా లీసా భర్తని కొట్టి అక్కడ నుంచి పారిపోతుంది. లీసా ఇంటికి చేరుకోగా ఈమెకు తెలుస్తుంది ఆ ఏలియన్ ఇక్కడ నుంచి పారిపోయిందని. దీంతో ఈమె ఆ ఏలియన్ ని వెతకడానికి బయటకు వెళ్తుంది. ఫైనల్ గా లీసా ఆ ఏలియన్ ని కనుక్కుంటుంది. అది ఒక సినిమా హాల్ లోపల భయపడుతూ ఉండడం. లీసా మళ్ళీ ఆ ఏలియన్ ని తన ఇంటికి తీసుకుని వెళ్తుంది. ఏలియన్ తన శక్తులతో మళ్ళీ ఆ పిల్లిని బ్రతికిస్తాడు. ఏలియన్ నన్ను క్షమించు అని లీసా భర్త తలపైన చేపెట్టిన వెంటనే తర్వాత రోజు ఇతని తలపైన వెంట్రుకలు వస్తాయి. లీసా భర్త బట్ట తలపైన వెంట్రుకలు రావడం చూసి షాక్ అయిపోతాడు. ఇంకా ఇతను చాలా యవ్వనంగా ఉన్నట్లు ఫీల్ అవుతాడు. సడన్ గా అప్పుడే లీసాకి విషయం తెలుస్తుంది, ఆర్మీ ఆఫీసర్స్ మీ ఇంట్లో వెతకడానికి వస్తున్నారని. వీళ్ళ దగ్గర ఇప్పుడు ఉన్న ఫైనల్ ఆప్షన్ ఏమంటే ఆ ఏలియన్ ని సముద్రంలో విడిచిపెట్టడం ఒకటే. దీంతో అది ఆ సముద్రంలో ఎటువంటి సమస్య లేకుండా జీవిస్తుంది. వీళ్ళు ఏలియన్ ని సముద్రం దగ్గరకు తీసుకుని వెళ్తారు. సడన్ గా అప్పుడే ఒక బుల్లెట్ లీసా లోపల నుంచి వచ్చి ఆ ఏలియన్ కి తగులుతుంది. దీంతో వీళ్ళిద్దరూ అక్కడే పడిపోతారు. కొంచెం సేపటి తర్వాత ఏలియన్ తన హీలింగ్ పవర్ యూజ్ చేసి పైకి లేస్తుంది. ఇంకా ఆన్ the spot ఆ కాల్చిన వ్యక్తిని లేపేసి లీసాని తీసుకొని సముద్రం లోపలికి వెళ్తుంది. ఏలియన్ సహాయం చేయడంతో ప్రజెంట్ ఇప్పుడు లీసా నీళ్లలో కూడా శ్వాస తీసుకోగలదు.